సుబ్రహ్మణ్యం గారు కార్యకర్తలందరికీ అండగా ఉండేది. ప్రతి చిన్న విషయానికి వెంటనే పోలీసుకి స్పందించేవాడు. ఆ రోజు ఏ ఇబ్బంది వచ్చినా చిన్న చిన్న విషయాల్లో కూడా పోలీసులు కేసులు పెట్టేవాళ్ళు. ఏదైనా చిన్న ధర్నా చేయాలంటే ఇంటి ముందు పోలీసు వాళ్ళు ఉండేవాళ్ళు, హౌస్ అరెస్టులు. ఈరోజు మొన్న ధర్నా చేశారు, ఏ విధమైన ఇబ్బంది లేదు. ప్రభుత్వానికి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయి, ప్రజలకు ఇబ్బందులు ఉన్నాయంటే మీరు తెలియపరచవచ్చు. అంతేగాని మేము ధర్నా చేసిన రోజు ప్రతి లీడర్ ముందు ఇంటి ముందు పోలీసులు పెట్టి వాళ్ళు బయట రానికుండా చేశారు. ఇవన్నీ పడ్డాము. టౌన్లో అయితే 26 బూతులు, బూత్ కన్వీనర్లు, అదేవిధంగా జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు మాధవనాయుడు అయితేనేమి, ఇక్కడ ఉన్న పార్టీ లీడర్స్ అందరూ కూడా కష్టపడి సమన్వయంతో, ఇన్ఛార్జి గారికి తెలుసు, 6 మండలాలు 2 టౌన్లు, ఎలక్షన్లో చిన్న సమస్య కూడా వాళ్ళ ముందు తీసుకొని పోలేదు. ఏం సార్, ఎలక్షన్లో ఏ విధమైన సమస్య లేదు. ప్రతి ఒక్కటి కూడా చిన్న పెద్ద అందరిని కలుపుకొని అందరూ సమిష్టి కృషితో 9500, చరిత్రలో సూళ్లూరుపేటలో అంత మెజార్టీ లేదు. ఎన్టీఆర్ 82లో పార్టీ పెట్టినప్పుడు కూడా 9500 రాలేదు. ఆ ఘనత ఇప్పుడున్న టౌన్లో ప్రతి లీడర్కి అది మన గుండెల మీద చేసుకోవచ్చు. ఆ రికార్డు బద్దలు కొట్టాలంటే కొన్ని రోజులు పడుతుంది. దీనికంతా మాకు ధైర్యం వెనక నెలవల గారు ఉన్నారు. ఎందుకంటే ఆయన గతంలో 5 సంవత్సరాలు ఎమ్మెల్యేగా చేసి ఒక బ్రాండు, అరే ఆయన కానీ వచ్చాడంటే ఇంకా మనమేం లేదు అని భయపడ్డారు. ఏ విధంగా ఏమన్నా తెలుగుదేశం వచ్చేస్తే మనం ఉండలేము అని అందరూ కూడా భయపడి ఇంకా మనతో ఏ ఎలక్షన్లో ఒక గొడవ లేదు. అంతకుముందు ఎన్నో గొడవలు ఉన్నాయి. ప్రతి చిన్నదానికి పోలీస్ స్టేషన్ తీసుకుని పోయేవాళ్ళు. ఎలక్షన్ టైంలో సామరస్యంగా ఎలక్షన్ నీట్గా చేశాం. కారణం ఏంటంటే పార్టీ వచ్చేస్తుంది, రేపు ఆయన దెబ్బ తట్టుకోలేమని ప్రతి ఒక్కడు వైసీపీ వాళ్ళు సర్దుబాటుగా వెళ్ళిపోయారు. దీనికి నిజంగా అన్నకి కృతజ్ఞతలు తెలపాలి. మన ప్రీతం ఎమ్మెల్యే గారు ఆ మహిళా కోటాలో ఇచ్చినప్పుడు మేమంతా ఆనందపడ్డాము. డాక్టర్గా ఎమ్మెల్యేగా చిన్న వయసులో మనకు రావడం నిజంగా మన అదృష్టం. ఇంకో విశేషం ఏంటంటే 80 నుంచి 82 నుంచి కూడా ఏ ఎమ్మెల్యే సూళ్లూరుపేటలో కాపురం లేరు. 24 గంటలు ఉదయం 9 నుంచి రాత్రి 10 గంటల దాకా ఏ కార్యకర్త వచ్చినా అందుబాటులో ఉండి మన ఎమ్మెల్యే గారు ఇమీడియట్గా ఫోన్ చేస్తారు. ఎంఆర్ఓ చేయమంటారా, ఎస్ఐ ఫోన్ చేయమంటారా, ఇంకేం పని కావాలని ప్రతి ఒక్కరిని ఈ ఒక సంవత్సరంలో ప్రతి ఒక్కరిని తెలుసుకో ఉన్నారు. ఆ 3 నెలల ఎలక్షన్లో ఎవరైతే పనిచేశారో అనేది కూడా ఆమెకు తెలుసు. కాబట్టి సోదరులు, పార్టీకి పనిచేసే వాళ్ళు గతంలో పెద్దలు చెప్పినట్టుగా ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయి. ఇప్పుడు కొంతమందికి వచ్చాయి, రాబోయే రోజుల్లో ఇంకా చాలా పదవులు ఉన్నాయని తెలియజేస్తున్నాను. ఇంకో విషయం ఏంటంటే, మాకు పార్టీ బాధ్యత ఇచ్చాడు పెద్ద ఆయన నెలవల్ గారు. ఇప్పుడు ఏంటంటే యాదృచ్ఛికంగా నన్ను ఏఎంసీ చైర్మన్గా ఈ 3 మండలాలకి రైతులకు సంబంధించిన పదవి అది. అదేవిధంగా ఏజీ కిషోర్ కూడా మన మండలంలో రైతులకు ఇచ్చాడు. ఇప్పుడు మేమిద్దరం కూడా రైతులకు సంబంధించిన కార్యక్రమం మా బాధ్యత అది. టౌన్ ఎట్లయితే మేము తెచ్చామో అదేవిధంగా ఈ 3 మండలాలు ఏజీ కిషోరు, పిఎస్ఎస్ చైర్మన్ అందరూ కలిసి రైతులకి ఏ విధమైన సమస్య వచ్చినా, మీకు ఏ విధమైన సమస్య వచ్చినా మా దగ్గరికి వస్తే తప్పకుండా మేము ఎమ్మెల్యే గారి దృష్టికి తెచ్చి మనోళ్ళు చెప్పినట్టుగా రైతులతో ఎక్కువ అట్రాక్ట్ అయ్యి మేము మీకు ఏ పని కావాలన్నా చేస్తామని తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము ఇప్పుడు ఏఎంసీ చైర్మన్గా బాధ్యత చేపట్టిన వెంటనే మన ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకుపోయినాము. దొరసత్రంలో గోడౌన్ కావాలని గతంలో కొంతమంది ఆ ప్రాసెస్ చేసి ఉంటే మన ఆర్డీఓ గారితో చెప్పి ఎమ్మెల్యే గారు దాన్ని కూడా ఒక 2-3 నెలల్లో గోడౌన్ స్టార్ట్ చేసేదానికి, భూమి పూజ చేసేదానికి కూడా మేము సన్నాహం చేస్తున్నాము. కాబట్టి సోదరులు, ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ మేము చెప్పేది ఏంటంటే, మనం కష్టపడి పనిచేసాం, ప్రభుత్వం మంచి పేరు ఉంది. ఇప్పుడు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు ఏ విధమైతే చెప్పాడో సూపర్ 6 పథకాల్లో పెన్షన్ అయితేనేమి, తల్లికి వందనం అనేది అయితేమి, ఇప్పుడు మొన్న మన అనంతపూర్లో ఎంత హుషారుగా చెప్పాడంటే ఆటో వాళ్ళకి దసరా రోజు 15,000 రూపాయలు వేస్తానని చిన్న పిల్లోళ్ళలాగా ఆయన ఉత్సాహంగా చెప్తున్నాడు. అంటే ఆయన చెప్పిన ప్రతి పని కూడా బిల్డర్లకి ఏం కావాలి, చదువులకి ఏం కావాలని ఇస్తున్నారు. అదేవిధంగా మిడిల్ క్లాస్ వాళ్ళు హాస్పిటల్లో 3 లక్షలు 4 లక్షలు ఖర్చు అయినా ఆ ఖర్చు 4 లక్షలు సీఎం రిలీఫ్ ఫండ్ కింద మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని పోతే వెంటనే 60%, 70% ఇచ్చి 2 కోట్ల పైన మన ఎమ్మెల్యే గారు ఇచ్చి ఉన్నారు. కాబట్టి ప్రజలందరూ చూసుకోవాలి. పార్టీ మంచిది, చంద్రబాబు నాయుడు పరిపాలన బాగుంది. రాబోయే మున్సిపల్ ఎలక్షన్లో సూళ్లూరుపేటలో 26 కౌన్సిలర్కి 26 కౌన్సిలర్ గెలిపిస్తూ మున్సిపల్ చైర్మన్గా తెలుగుదేశం జెండాను ఎగరేయాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.